ఇది చూడండి, ఈ చైనా వాళ్ళకి ఏం పని పాట ఉండదు అనుకుంటా. కోవిడ్ని మించిన వైరస్లు అంటండి. సింగిల్ మ్యుటేషన్ దూరంలో హెచ్కేయు ఫైవ్ ఈ వైరస్తో ముప్పై నాలుగు శాతం మంది మృత్యురేటు. ప్రస్తుతం గబ్బిలాల్లో వైరస్ ఆనవాళ్ళు ముప్పై నాలుగు శాతం అంట. ఇక అటే మనం అందరం ఈసారి. ప్రపంచంలో మరోసారి కరోనా కేసులు పెరుగుతున్న సమయంలో సైంటిస్టులు షాకింగ్ విషయాలు వెల్లడించారు. గబ్బిలాల్లో ఉండే మరొక వైరస్ గ్రూప్ చాలా ప్రమాదకరంగా కనిపిస్తుందని వాళ్ళు చెప్పారు. ఈ కొత్త వైరస్ కూడా రెండు వేల పన్నెండులో మిడిల్ ఈస్ట్ని వణికించిన మెర్స్కోవ్ కుటుంబానికి చెందిందని తెలిపారు. మెర్స్కోవ్ సోకిన వారిలో ఏకంగా ముప్పై నాలుగు శాతం మంది మృత్యువాత పడ్డారు. ఇప్పుడు కనుగొన్న వైరస్ మరింత ప్రమాదకరంగా కనిపిస్తుందని వాషింగ్టన్ స్టేట్ యూనివర్సిటీ చెందిన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ మెర్స్కోవ్ గ్రూపుల్లో చాలా తక్కువ మందికి తెలిసిన మెర్బోకో వైరస్లు వీళ్ళ పరిశోధనలు చేస్తున్నారు. వీటిలో హెచ్కేయు ఫైవ్ అనే ఒక చిన్న వైరస్ గ్రూప్ సైంటిస్టులను భయపెడుతుంది. ఈ వైరస్లపై ఎక్కువ పరిశోధన జరగలేదు. అయితే ఇవి శరీరంలోని కణాలు ఇన్ఫెక్ట్ చేస్తాయి. ప్రస్తుతానికైతే మనుషులకి ఈ వైరస్ సోకటం లేదు. కానీ మరొక్కసారి మ్యూటేట్ అయితే ఈ వైరస్లు మనుషులకు కూడా ప్రమాదకరంగా మారతాయి. ఈ హెచ్కేయు ఫైవ్ వైరస్లు కూడా కోవిడ్ నైన్టీన్ వైరస్ వలె స్పైక్ ప్రోటీన్ సహాయంతో కణాలు అంటిపెట్టుకొని అనారోగ్య అనారోగ్యానికి గురి చేస్తాయని తెలుస్తుంది. కేవలం గబ్బిలాల్లో ఉండే ఈ వైరస్లు కొన్ని చైనాలో మిక్సింగ్ కూడా సోకాయంట. అంటే వేరే జంతువులకు కూడా సోకలేదు, మ్యూటేట్ అవుతుందన్నమాట. చైనాలో గబ్బిలాల్లో వైరస్లపై ఎన్నో ప్రయోగాలు చేసి బ్యాట్ ఉమెన్గా పేరొందిన షీ జెంగ్లీ కూడా ఈ వైరస్లో ప్రయోగాలు చేశారు. ల్యాబ్ పరిశోధనలో హెచ్కేయు ఫైవ్ వైరస్లు మనుషుల పేగులు, ఊపిరితిత్తులు ఇన్ఫెక్ట్ చేసినట్టు ఆమె కనుగొన్నారు. అదే సమయంలో ఈ వైరస్ను టార్గెట్ చేసేలా కొన్ని యాంటీబాడీస్, యాంటీవైరల్ డ్రగ్స్ కూడా పరిశోధకులు తయారు చేస్తున్నారని సమాచారం. కరోనా అంత వేగంగా వ్యాపిస్తూ ముప్పై నాలుగు శాతం మృత్యురేటు ఉండే వైరస్ ప్రపంచానికి చాలా ప్రమాదకరం సైంటిస్టులు అంటున్నారు. అయితే ప్రస్తుతానికి ఇంకా ఇది మనుషులకు సోకలేదంట. ఈ గబ్బిలాలు ఏమన్నా ఈ వైరస్లు బ్యాంకులా అండి? గబ్బిలాలు ఏమ్మా అన్ని వైరస్లు గబ్బిలాల నుంచే వస్తాయి మనుషులకి, ఈ చైనా నుంచే వస్తాయి. వీళ్ళు ఉన్నోళ్ళు ఉండుంటారు, ఏదో వాటిని తీసుకొచ్చి మన నెత్తిన పెడతా ఉంటారు చైనా వాళ్ళు.